Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరులో తొలి అడుగు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి కొలుసు పార్థసారథి విచ్చేశారు. ముందుగా ఆయనకి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అభిమానులు గజమాలతో సత్కరించారు. ప్రతి ఇంటింటికి తిరుగుతూ కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో రాష్ట్ర ప్రజలకు చేసిన సూపర్ సిక్స్ పథకాల అమలును ప్రజలకు చేరువయ్యేలాగా ప్రభుత్వం అడుగులు వేస్తుందని ఆయన తెలిపారు. అనంతరం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం విద్వేషాలను రెచ్చగొట్టే పనిలో ఉందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు సుభిక్షంగా సంతోషంగా ఉన్నారని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపించడం ఎంతో సంతోషమన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మరి ప్రతిపక్షం వాళ్ళు పరామర్శ పేరుతో గ్రామాల్లో, నియోజకవర్గాల్లో విద్వేషాలు, గొడవలు సృష్టించి లబ్ధి పొందడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆయన ఒకసారి ఆలోచన చేయండి. తెనాలి అనే ప్రాంతంలో గంజాయికి అలవాటు పడి రౌడీ షీట్లు పెట్టించుకుని సమాజంలో ఆ వాడల్లో అరాచక కార్యక్రమాలు చేస్తున్న ఇద్దరిని పోలీసులు శిక్షిస్తే వారిని పరామర్శ చేస్తారు. అంటే నువ్వు సమాజానికి ఎటువంటి సందేశం ఇస్తున్నావు అని చెప్పేసి ఒకసారి ఆలోచించుకోవాలి. యువతంతా కూడా నీ ప్రభుత్వంలో గంజాయి ఎక్కువ అందుబాటులో ఉండి పెడదోవ పడ్డ విషయం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా తెలుసు. దేశంలో ఎక్కడ గంజాయి పట్టుకున్నా కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి లేకపోతే ఫలానా జిల్లా నుంచి వస్తుందని చెప్పి చెప్పుకునే దౌర్భాగ్య పరిస్థితి నుంచి ఈరోజు చాలా కఠినాతి కఠినాత్మకమైన చర్యలు తీసుకున్నారు. మొక్క గంజాయి మొక్క పెంచినా, గంజాయి అమ్మినా వాళ్ళ మీద కఠినాతి కఠిన చర్యలు తీసుకుంటానికి ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంది కాబట్టి అది తగ్గింది. నువ్వేం చేస్తున్నావు? ఆ గంజాయి సేవించే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శించి నువ్వేం బాధ లేదు, నేనున్నాను అని చెప్పేసి ధైర్యాన్ని కల్పిస్తున్నావు. ఎటువంటి సమాజాన్ని నువ్వు కోరుకున్నావు ఒకసారి అర్థం చేసుకోమని చెప్పేసి మనం చేస్తాం. అదే సంవత్సరాల్లో బటన్ నొక్కటం తప్పితే ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఫలానా కార్యక్రమం చేసామని చెప్పుకుంటానికి ఏమీ లేక, లేదు కూటమి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల్లో ఇది తప్పు అని ఎంచి చూపించే ధైర్యం లేక, కేవలం విద్వేషాలను రెచ్చగొట్టి ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని ఎంకరేజ్ చేస్తూ ఈ రాష్ట్రం యొక్క బ్రాండ్ని డ్యామేజ్ చేస్తానికి కంకణం కట్టుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి మనం చేస్తాము. ప్రశాంత వాతావరణం కోరుకునే తెలుగు రాష్ట్రాల్లో గతంలో ఎన్నడూ లేని విధంగా రపరపా నరుకుతాం, అడ్డం వచ్చిన వాళ్ళందరినీ తొక్కుతాం అని చెప్పేసి చెబుతున్నారంటే, ఈ ఒకవేళ ఆ ఆ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు. వస్తే ఎటువంటి పరిస్థితులు ఉంటాయో కూడా ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు పదిహేను సంవత్సరాల ముఖ్యమంత్రిగా చేశారు. ఇప్పుడు ఇరవై ఫోర్త్ టర్మ్ చేస్తా ఉన్నారు. ఆయన పెట్టుబడిదారు అంటే ఇన్వెస్టర్స్, పారిశ్రామికవేత్తలందరి సమావేశంలో ఆ భూతం మళ్ళీ రాదు అని చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఎటువంటి భయానిక వాతావరణాన్ని ఆ పార్టీ సృష్టించిందో ఒకసారి ఆలోచించాలని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. ఈరోజు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలి. సంక్షేమం కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, పరిపాలన కానివ్వండి, అన్నీ కూడా సమాంతరంగా వెళ్తేనే రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది, రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు కూడా సంతోషంతో ఉంటారనే లక్ష్యంతో మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి నెత్తి మీద పది లక్షల కోట్ల అప్పుల తట్టను పెట్టినా కూడా ఆయనకున్న విజన్తో కానివ్వండి, ఆయనకున్న అనుభవంతో కానివ్వండి, ఈ రాష్ట్రాన్ని పట్టాలెక్కించి మరి ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాలు అన్నీ కూడా ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చామో వాటన్నిటిని కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి మనం చేస్తాము. మరి దాదాపు ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలతో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానివ్వండి, పదివేల తొంభై ఒక్క కోట్ల రూపాయలతో తల్లికి వందనం కార్యక్రమం కానివ్వండి, దాదాపు మూడు వేల కోట్లతో దీపం టూ పథకం కానివ్వండి, మరి ఇంకొక రెండు మూడు రోజుల్లో ఒక వారం పది ఉచిత బస్సు మహిళలకి ఇచ్చే కార్యక్రమం కూడా చేయబోతా ఉన్నాం. అన్న క్యాంటీన్ కూడా మరి శాసనసభ్యులు సురేష్ గారి ప్రయత్నంతో ఈ వింజరం వింజమూరులోనే అన్న అన్న క్యాంటీన్ కూడా నెలకొల్పబోతా ఉన్నాం అని చెప్పేసి మనం చేస్తాము. దీనికి తోడు మరి రోడ్లు కార్యక్రమం కానివ్వండి, రోడ్లు గత ప్రభుత్వం ఏ విధంగా ఉంది, ఈ ప్రభుత్వం ఏ విధంగా ఉంది, ప్రజలందరూ కూడా స్పష్టంగా అనుభవిస్తున్నారని చెప్పేసి నేను మనం చేస్తాను. దాదాపు పది పదిహేను కోట్ల రూపాయలు పెట్టి ఇప్పటికే మరి సీసీ రోడ్లు మన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో అందరికీ కూడా గుర్తుంటుంది. వైసీపీ సర్పంచ్లు కూడా ఇంట్లోకి వెళ్ళి బాధపడే పరిస్థితులు, ఎందుకంటే పంచాయతీలో ఉన్న ప్రతి రూపాయిని కూడా ఆనాటి ప్రభుత్వం వారికి తెలియకోకుండా, పంచాయతీ ప్రెసిడెంట్కి ఆ బోర్డు ఏదైతే ఉంటుందో వాళ్ళకి తెలియకోకుండా లాగేసుకున్న పరిస్థితుల నుంచి ఈరోజు ప్రతి పైసా మీద పంచాయతీకి సంబంధించిన ప్రతి పైసా కూడా పంచాయతీల హక్కు అని చెప్పేసి మరి పదమూడు వేల నియోజక మన గ్రామాల్లో మన గ్రామ సభలు నిర్వహించి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు వేసే కార్యక్రమం చేశాం. సో ఇది.